హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్ Bangles అను కడా Bangles అయితే ఉన్నాయండి. టూ టైప్స్లో ఉన్నాయి మోడల్స్ అయితే చూసేద్దాము. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి, చూడొచ్చు. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ప్రతిమ రూప్ అనేది ఉంటుంది. ఇట్లా టూ Bangles అయితే వస్తాయండి. సైజులు వచ్చేసరికి two ten, two eight, two six available ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్లో పింక్ స్టోన్, వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. ఫిట్టింగ్ అనేది ఉంటుంది. స్టోన్ ఓడటం కానీ ఏముండదండి. లోపలికి ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఫోర్ Bangles అయితే వస్తాయండి. పార్టీ వేరుగా చాలా బాగుంటాయండి. పండగలకైనా పార్టీ వేరుకైనా చాలా బాగుంటాయి. సైజులు వచ్చేసరికి two eight, two six, two nine, two ten సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. మైక్రో గోల్డ్ అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసిన నల్లబడ, ఫంక్షన్ వేరుగా పార్టీ వేరుగా యూజ్ చేసుకుంటే వన్ ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. డిజైన్ వచ్చేసరికి ఇట్లా white stone, pink ruby stone అయితే ఉంటుందండి. ఫిట్టింగ్ అనేది ఇట్లా టూ Bangles అటాచ్ చేసినట్లయితే ఉంటుంది. డిజైన్ వచ్చేసరికి సైజులు వచ్చేసరికి two eight, two six, two ten సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా నక్షి పాలిష్లో అయితే వస్తుందండి. డిజైన్ అనేది ఇట్లా లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్, టెంపుల్ డిజైన్ అనేది ఉంటుందండి. నక్షి పాలిష్లో ఉంటుంది. పికాక్ డిజైన్ ఉంటుంది. గ్రీ ruby stone, white stone, green stone అనేది ఉంటుందండి. అన్కట్స్లో స్టోన్స్ అయితే ఉంటాయి. వైట్ స్టోన్లో ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చండి. టూ సిక్స్, టూ ఎయిట్ వాళ్ళకైతే సరిపోతుందండి. సైజు వచ్చేసరికి అవైలబుల్గా ఉంది. సింగిల్ బ్యాంగిల్ అండి. సింగిల్ హ్యాండ్కైనా వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. ఇట్లా పుష్పం తామర పుష్పం టైప్లో అయితే ఉంటుందండి డిజైన్. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో డిజైన్ ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ ఉంటుంది. సీజెడ్లో వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. కడా Bangles అంటారండి. ఇట్లా మెలక డిజైన్ అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి టూ Bangles అయితే ఉన్నాయండి. సైజ్ వచ్చేసరికి టూ సిక్స్ ఒకటే అవైలబుల్ ఉందండి సైజు.
ప్రైస్ వచ్చేసరికి డబ్ ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. డిజైన్ అనేది వైట్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా రూబీ కాంబినేషన్ అయితే ఉంటుంది. డైమండ్ షేప్లో ఉంటుందండి. చిన్న సీజెడ్లో అయితే వైట్ స్టోన్స్ అయితే వచ్చాయి. ఇట్లా గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుందండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. కడా బ్యాంగిల్స్ అంటారు వీటిని. సైజులు వచ్చేసరికి టూ టెన్ టూ ఎయిట్ సైజులన్నీ అవైల సైజులు టూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇట్లా పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. కుందన్ డిజైన్లు అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ ఉంటుంది. బాదం ప్యాటర్న్లో వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. కడా బ్యాంగిల్స్ అండి. నక్షి పాలిష్లో ఉంటుంది. కడా బ్యాంగిల్ అయితే కుందన్ డిజైన్ ఉంటుందండి. సైజ్ వచ్చేసరికి టూ సిక్స్ ఒకటే అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. కడా బ్యాంగిల్ అండి. నక్షి పాలిష్లో ఉంటుంది. ఇట్లా సైడ్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా డైమండ్ డిజైన్ అయితే ఉంటుందండి. గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది చూడండి. Two eight two ten two six సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి five fifty five double nine పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా కుందన్ డిజైన్లో రూబీ కాంబినేషన్లో గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. బ్యాంగిల్ వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసరికి టూ టెన్ టూ ఎయిట్ సైజులు టూ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, ఇవి చిన్నపిల్లలకు బాగుంటాయండి. ఇట్లా రూబీ కాంబినేషన్లో ఉంటుంది. వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. కటింగు త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో అనేది ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాము కింద. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మెసేజ్ చేయాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం ప్లీజ్ అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.